ఓం నమో నారాయణాయ. భాద్రపద మాసం శనివారం చతుర్దశి తిథి నాడు శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క కథ విన్నా వినిపించినా వారికి కుటుంబంతో సర్వసుఖంబములు పొందెను. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినువారు చదివినవారు ఇహలోకంబున అష్టైశ్వర్యములను అనుభవించి అంత్యమున ఉత్తమ పదంబును పొందెదరు. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ముందుగా కొన్ని అక్షింతలను కుడి చేతిలోకి తీసుకొని ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. సూత పౌరాణికుండు శౌనకాది మహామునులను గాంచి ఇట్లనియే, ఓ మునిశ్రేష్ఠులారా, లోకంబున మనుజుండు దరిద్రంబుచే పీడించబడుతుండెనేని అట్టి దారిద్ర్యంబును తొలగచేయునట్టి ఒక వ్రతశ్రేష్టంబు కలదు, దానిని చెప్పెద వినుండు అని తెలుపుట మొదలుపెట్టెను. పూర్వము పాండురాజుపుత్రుడైన ధర్మరాజు తమ్ములతోడ అరణ్యమున నివసించుచు మిగుల కష్టములను అనుభవించుచుండెను. ఒకనాడు శ్రీకృష్ణుడు ధర్మరాజును దర్శించవచ్చెను. ధర్మరాజు శ్రీకృష్ణుని సత్కరించి, ఓ మహాత్మా, నేను తమ్ములతోడ అనేక దినంబులు అరణ్యవాసము చేయుచు మిగుల వ్యాకులత చెంది యున్నవాడను. ఇట్టి దుఃఖసాగరంబు నుండి కడతేరునట్టి ఉపాయంబు తెలుపమని ప్రార్థించిన శ్రీకృష్ణుడు ఇట్లనియే, ఓ ధర్మరాజా, పురుషులకును స్త్రీలకును సకల పాపములను పోగొట్టునదీను సకల కార్యంబులు సమకూర్చినట్టిదియగును. శ్రీ అనంత వ్రతమును ఒక వ్రతమొకటి ఉన్నది. మరియు ఆ వ్రతమును భాద్రపద శుక్ల చతుర్థి నాడు ఒనర్పవలయును. అట్లు గాంచిన కీర్తియును సుఖంబును శుభంబును పుత్రలాభంబును కలుగునని వచించిన శ్రీకృష్ణునితో ధర్మరాజు ఇట్లనియే, ఓ రుక్మిణీ వల్లభ, ఆ అనంతుడను దైవంబవరు? అనంతుడాదిశేషుడా, లేక తక్షకుడా, లేక సృష్టికర్త అయిన బ్రహ్మయ, లేక పరమాత్మ స్వరూపుడా అని అడిగిన శ్రీకృష్ణుడు ఇట్లనియే, ఓ పాండునందన, అనంతుడు వాడును నేనే, మరి ఎవ్వరునూ కాదు. సూర్యగమనంబుచే కళాకాష్ట ముహూర్తములనియు పగలు రాత్రి అనియు యుగ సంవత్సర ఋతు మాస కల్పములన్నీయు నే సంజ్ఞలుగా నొప్పుచున్న కాలం బెద్ది కలదో అదియే నా స్వరూపము. నేనే కాలస్వరూపుడను. అనంతుడను పేరుచే భూభారము తగ్గించుటకును రాక్షస సంహారము కొరకును వసుదేవుని గృహంబున జన్మించి తిని. నన్ను కృష్ణునిగాను విష్ణునిగాను హరిహర బ్రహ్మలుగాను సర్వవ్యాపక పరమేశ్వర స్వరూపునిగాను సృష్టి స్థితి లయకారణ భూతునిగాను అనంత పద్మనాభునిగాను మత్స్యకూర్మావతార స్వరూపినిగాను నెరుంగుము. ఈ నా హృదయంబున పదునాలుగింద్రులను అష్టవసువులను ఏకాదశ రుద్రులను ద్వాదశాదిత్యులను సప్తఋషులను నరిదద్రిధృంబులను భూర్భువ సువర్లోకాదులు ఉన్నవి. అట్టి నా స్వరూపంబును నీకెరింగించి తిననిన ధర్మరాజు శ్రీకృష్ణుని గాంచి, ఓ జగన్నాథ, నీవు వచించిన అనంత వ్రతం బెట్లు ఆచరించవలెను? ఆ వ్రతమును ఆచరించిన ఏమి ఫలము కలుగును? ఏ ఏ దానములు చేయవలెను? ఏ దైవంబును పూజించవలెను? పూర్వం ఎవరు ఈ వ్రతం ఆచరించి సుఖఫలంబులను పొందిరి అని అడిగిన శ్రీకృష్ణుడు ఇట్లనియే: ధర్మరాజా, చెప్పెదను వినుము. కృతాయుగంబున వశిష్ఠ గోత్రోద్భవుండును వేదశాస్త్ర సంపన్నుడను అగు సుమంత్రుడను ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి భృగు మహర్షి పుత్రికయగు దీక్షాదేవి అను భార్య కలదు. ఆ దీక్షాదేవి తోడ సుమంత్రుడు చిరకాలము కాపురము సేయ దీక్షాదేవి గర్భము దాల్చి సుగుణవతి అగు ఒక బాలికను కనెను. ఆ బాలికకు షీలా అని నామకరణం ఒనర్చిరి. ఇట్లుండ కొన్ని దినములకు దీక్షాదేవి తాపజ్వరంబుచే మృతి నొందెను. పిదప సుమంత్రుడుండు వైదిక కర్మలోభంబుచే కర్కశయమును ఒక కన్యను వివాహం చేసుకొనెను. ఆ కర్కశ మిగుల కఠిన చిత్రాలగును, గయ్యాళిగాను కలహకారిణిగా ఉండెను. ఇట్లుండా ప్రథమ భార్యయగు దీక్షాదేవి పుత్రిక అయిన శీల తన తండ్రి గృహంబుననే పెరుగుచు గోడల ఎందును గడపల ఎందును చిత్రవర్ణములతో దేవతా ప్రతిమలను వ్రాయుచు కూటము మొదలగు స్థలములయందు శంఖపద్మాదుల వలె ముగ్గులు పెట్టుచు దైవభక్తి కలదై ఉండెను. ఇట్లుండగా శీలకు వివాహకాలము సంప్రాప్తంబైన తోడనే సుమంత్రుడు వివాహం చేయవలయునని ప్రయత్నము చేయుచుండా కౌండిన్య మహాముని కొన్ని దినములు తపస్సు చేసిన పిదప పెండ్లి చేసుకొనవలయునని నిచ్చగలిగి దేశదేశంబులను తిరుగుచు నీ సుమంత్రుని గృహంబునకు వచ్చెను.
అంతా సుమంత్రుడు కౌండిన్య మహామునిని నర్ఘ్యపాద్యాదులచే పూజించి శుభదినంబున తన కుమార్తెయగు శీలనిచ్చి వివాహము చేసెను. వివాహము జరిగిన పిమ్మట సుమంత్రుడు అల్లునికేదైనా బహుమానం బియ్యవలయునని తలంచి తన భార్యయగు కర్కశ వద్దకు పోయి, ఓ ప్రియురాలా, మన అల్లునికేదైనా బహుమానం ఇయ్యవలయును గదా, ఏమి ఇయ్యవచ్చునని అడిగెను. ఆ కర్కశ చిపుక్కున లేచి లోపలికి పోయి తలుపు గడియ వేసుకుని, ఇక్కడ నేమియూ లేదు పొమ్మనెను. అంతా సుమంత్రుడు మిగుల చింతించి త్రోవబత్తెమునకైనా నియ్యక పంపుట యుక్తముగాదని తలచి సత్తుపిండినిచ్చి అల్లునితోడ కూతురిని పంపెను. అంతా కౌండిన్యుడును సదాచార సంపన్నురాలగు భార్యతోడ బండినెక్కి తిన్నగదన ఆశ్రమమునకు బోవుచు మధ్యాహ్న వేళ అయినందున సంధ్యావందనాది క్రియలు సలుపుటకై బండి దిగి తటాకంబునెగేగెను. నాటి దినంబున అనంత పద్మనాభ చతుర్దశిగావున అచ్చటనొక ప్రదేశమునందు పెక్కుమంది స్త్రీలు ఎర్రని వస్త్రములు ధరించుకుని భక్తియుక్తులై వేర్వేరుగా అనంత పద్మనాభ స్వామిని పూజ చేయుచుండగా కౌండిన్యుని భార్యయగు శీల అది చూచి మెల్లగా ఆ స్త్రీల వద్దకు పోయి, ఓ వనితామణులారా, మీరు ఏ దేవుణ్ణి పూజించుచున్నారు? ఈ వ్రతంబు పేరేమి? నాకు విస్తారంబుగా వివరింపవలయునని ప్రార్థించెను. ఆ పతివ్రత ఇట్లనిరి, ఓ పుణ్యవతి, చెప్పెదను వినుము. ఇది అనంత వ్రతము. ఈ వ్రతంబు గావించిన అనంత ఫలంబులు నిచ్చెను. మరియు భాద్రపద శుక్ల చతుర్దశి నాడు నదీ తీరంబునకు పోయి స్నానంబొనర్చి శుచి వస్త్రములు కట్టుకుని పరిశుద్ధమైన గోమాయంబు అలికి సర్వతోభద్రాను ఎనిమిది దళంబుల గల తామర పుష్పములు వంటి మండలమును నిర్మించి ఆ మండలము చుట్టూను పంచవర్ణపు ముగ్గులతోనూ తెల్లటి బియ్యపు పిండితోనూ అలంకరించి వివిధములగు ముగ్గులు పెట్టి ఆ వేదికకు దక్షిణ పార్శ్వంబున ఉదకపూరిత కలశము నుంచి ఆ వేదిక నడుమ సర్వవ్యాపకుండైన అనంత పద్మనాభ స్వామిని దర్భలతో నొనర్చి అందు ఆవాహన చేసి కృతాదర్భమయం దేవమను శ్లోకంబు విధానమున అనంతుని శ్వేతద్వీపవాసిగగు పింగళాక్షుకుండును సప్తఫణాసహితుండుగను శంఖ చక్ర గదాధరుండుగను ధ్యానము చేసి కల్పోక్త ప్రకారముగా షోడశోపచార పూజను నర్చి ప్రదక్షిణా నమస్కారములు గాంచి పదునాలుగు ముడులు కలిగినదియు కుంకుమతో దడిపిన కొత్త తోరమును ఆ పద్మనాభస్వామి సమీపమున ఉంచి పూజించి ఐదు పడుల గోధుమ పిండితో ఇరవై ఎనిమిది అతిరసంబులను చేసి నైవేద్యము పెట్టి తోరంబును కట్టుకొని పదునాలుగు నతిరసములు బ్రాహ్మణులకు వాయనదానమిచ్చి తక్కిన వానిని తాము భుజించవలెను. మరియు పూజా ద్రవ్యములన్నీయు పదునాలుగేసిగా ఉండవలెను. పిదప బ్రాహ్మణ సమారాధనయొనర్చి అనంత పద్మనాభ స్వామిని ధ్యానించుచూ ఉండవలెను. ఓ శీల, ఈ వ్రతమును పరిసమాప్తి చేసి ప్రతి సంవత్సరము కొత్త తోరము కట్టుకొనుచు పద్నాలుగవ సంవత్సరమున ఉద్యాపన చేసి మరలా వ్రతము ఆచరించవలయునని తెలిపిరి. అంతా కౌండిన్యముని భార్యయగు శీల తక్షణంబుననే స్నానంబునర్చి ఆ స్త్రీల సహాయమున వ్రతము ఆచరించి తోరము కట్టుకుని త్రోవభత్యమునకు తెచ్చిన సత్తుపిండిని బ్రాహ్మణునకు వాయనదానమిచ్చి తాను భుజించి సంతుష్టురాలై భోజనాదులచే సంతుష్టుడైన తన పెనిమిటితోడ బండినెక్కి ఆశ్రమంబునకు పోయెను. అనంతవ్రతమాచరించిన మహత్యము వలన ఆశ్రమంబెల్లా స్వర్ణమయంబుగాను గృహంబు అష్టైశ్వర్యయుక్తంబుగాను నుండుటగాంచి దంపతులిరువురు సంతోషభరితాంతరంగులై సుఖంబున కాపురము చేయుచుండిరి. శీలయను అనంతవ్రతమును తప్పక ప్రతి సంవత్సరము జరుపుచు వచ్చినందువలన వారికి వజ్ర, విద్రుమ, వైఢూర్య, గోమేధిక, పుష్యరాగ, మరకత, మాణిక్యాది మణిగణఖచిత భూషణ భూషితురాలై అతిథి సత్కారములు గావించుచుండెను. అట్లుండగా ఒకనాడు దంపతులిరువురు గూర్చుండియుండ దుర్మార్గుండగు కౌండిన్యుడు శీల సందిట నుండు తోరము జూచి, ఓ కాంత, నీవు సందిట ఎందొక తోరము గట్టుకొని ఉన్నావు గదా, అదెందుకొరకు కట్టుకుని ఉన్నావు? నన్ను వశ్యంబు చేసుకొనుటకా లేక మరి ఎవరినో వశ్యంబు చేసుకొనుటకు కట్టుకున్నావా అని అడిగెను. అంతటా ఆ శీల, ఓ ప్రాణనాయక, అనంత పద్మనాభ స్వామిని ధరించియున్నాను. ఆ దేవుని అనుగ్రహంబు వలననే మనకి ధనధాన్య సంపతులు కలిగియున్నావని యథార్థము వచించెను. కౌండిన్యుడు మిగుల కోపక్రాంతుడై కండ్లెర్రజేసి అనంతుడనగానే దేవుండునని దూషించుచు నా తోరమును ద్రెంచి భగభగ మండుచున్న అగ్నిలో బడవేయచెను. అంతా నా శీల హాహాకారము చేయుచు పరిగెత్తిపోయి ఆ తోరమును తీసుకుని వచ్చి పాలలో తడిపి పెట్టెను. పిదప కొన్ని దినములకు కౌండిన్యుండు అట్టి ఆకృత్యము బొనర్చినందువలన అతని ఐశ్వర్యంబంతయు నశించి గోధనము దొంగల పాలగును, గృహము అగ్నిపాలుగా నాయెను. మరియు గృహమందెచ్చట పెట్టిన వస్తువులు అచ్చటచ్చటనే నశించెను. మాటలాడబోయిన చోటనెల్లా కలహములు సంభవించుచుండెను. ఎచ్చటికి బోయినను ఎవ్వరూ మాట్లాడరైరి. అంతా కౌండిన్యుండు ఏమియూ తోచక వనగహ్వరము ప్రవేశించెను. ఇట్లు మహారణ్యము ప్రవేశించి క్షుద్బాధ పీడితుడై అనంత పద్మనాభ స్వామిపై జ్ఞాపకము కలిగి ఆ మహాదేవుని ఎట్లు చూడగలుగుదును అని మనంబున ధ్యానించుచు పోయి పోయి ఒకచోట పుష్పఫలభరితమైన గొప్ప మామిడి చెట్టును చూచి ఆ చెట్టుపై ఒక పక్షి అయిన వ్రాలకుండుట గావించి ఆశ్చర్యమునొంది ఆ చెట్టుతో ఇట్లనియే, ఓ వృక్షరాజమా, అనంతుడను నామము గల దైవమును చూచితివా అని ప్రశ్నించెను. అందులకు ఆ వృక్షము నేనెరుగునని చెప్పెను. అనంతరం పచ్చగడ్డిలో నీవల నావల తిరుగుచున్న దూడతో గూడిన ఒక గోవును చూచి, ఓ కామధేనువా, అనంత పద్మనాభ స్వామిని చూచితివా అని అడిగిన నెరుంగును అని చెప్పెను. పిదప కౌండిన్యుడు కొంత దవ్వరిగి మోకాలు పట్టు పచ్చికలో నిలుచుండి యుండునొక వృషంబును వీక్షించి, ఓ వృషభరాజమా, అనంత పద్మనాభ స్వామిని చూచితివా అని ప్రశ్నించిన ఆ వృషభము అనంత పద్మనాభ స్వామి ఎవ్వరో నేనెరుగునని చెప్పెను. పిమ్మట మరికొంత దూరము పోగా ఒకచోట మనోహరంబైన రెండు కొలంకులు తరంగములతోడను హంసకారండవ చక్రవాకాదులతో గూడి ఒక కొలనునానున్న జలంబులు మరి ఒక కొలనుకు పొర్లుచుండుట చూచి, ఓ కమలాకారంబులారా, మీరు అనంత పద్మనాభ స్వామిని చూచితిరాయని అడిగెను. అందులక పుష్కరుణులు మేము ఎరుగము అని తెలిపినవి. కౌండిన్యుడు మరికొంత దూరము పోగా ఒకచోట ఒక గాడిద ఒక ఏనుగు నిలుచుండి ఉండెను. వాటిని చూచి కౌండిన్యుడు, మీరు అనంత పద్మనాభ స్వామిని చూచితిరా అని అడిగెను. అవి అనంత పద్మనాభ స్వామిని ఎవరో మేము ఎరుగమని చెప్పెను. అంతటా కౌండిన్యుండు మిగుల విషాదమునొంది దుఃఖక్రాంతుడై మూర్ఛబోయి క్రిందపడెను. భగవంతునికి కృప కలిగి వృద్ధ బ్రాహ్మణ రూపధారుడై కౌండిన్యుని వద్దకు వచ్చి, ఓ విప్రోత్తమ, రమ్ము అని కుడి చెయ్యి పట్టుకుని నన్ను గృహంబునకు పిలుచుకుని పోయెను.
ఆ వృద్ధ బ్రాహ్మణుని గృహంబున నవరత్నమణి గుణఖచితంబును దేహంగనలతో గూడియు నుండుటగాంచి ఆశ్చర్యమునొంది నిలుచుండియుండగా సదా గరుడ సేవింతుడును శంఖచక్ర గదాధరుడుగా ఉండు తన స్వరూపమును పద్మనాభస్వామి చూపించి అంతటా కౌండిన్యుండు సంతోషసాగరంబు నుండే ఇట్లు స్తుతించెను. నమో నమస్తే వైకుంఠవాస శ్రీవత్సలాంఛనా త్వన్నామస్మరణాత్ పాపమశేషం సః ప్రణశ్యతి. నమో నమస్తే గోవింద నారాయణ జనార్దన అని ఇట్లు అనేక విధముల స్తోత్రము చేయగా అనంత పద్మనాభ స్వామి మిగుల సంతుష్టుండడే, ఓ విప్రోత్తమ, నీవు చేసిన స్తోత్రంబుచే నేను మిగుల సంతసించితిని. నీకు ఎన్నటికిని దారిద్ర్యము సంభవింపకుండునట్లును అంత్యకాలమున శాశ్వత విష్ణులోకమును కలుగునట్లు వరంబిచ్చితినని పలికెను. కౌండిన్యుడు ఆనందాంబుధి తేలుచు ఇట్లనియే, ఓ జగన్నాథ, నేను త్రోవలో చూచిన ఆ మామిడి చెట్టు వృత్తాంతమేమి? ఆ ఆవు దూడ ఎక్కడివి? ఆ వృషభం ఎక్కడిది? ఆ గాడిద ఏనుగు బ్రాహ్మణులు ఎవరని అడిగిన భగవంతుడు ఈ విధంగా పలికెను. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పూర్వమందొక బ్రాహ్మణుడు సకల విద్యలు చదువుకున్న గర్వంబుచే ఎవరికిని విద్య చెప్పకపోవుటచే అడవిలో ఎవరికిని ఉపయోగము లేని మామిడి చెట్టుగా జన్మించెను. పూర్వము ఒకడు మహాభాగ్యవంతుడై ఉండి తన జీవనకాలమునందెన్నడును బ్రాహ్మణుల కన్నదానము చేయనందున పశువుగా బుట్టి గడ్డి తిననోరాడక పచ్చగడ్డిలో తిరుగుచున్నాడు. ముందొక రాజు ధనమదాంధచే బ్రాహ్మణులకు చవిటి భూమిని దానం చేసినందున ఆ రాజు వృషభంపై అడవిలో తిరుగుచున్నాడు. ఆ కొలంకులు ధర్మంబొకటి అధర్మంబొకటి అని ఎరుంగుము. మానవుడు సర్వదా పరులను దూషించుచుండినందున వలన గాడిద అయి పుట్టి తిరుగుచున్నాడు. పూర్వమందొక్క పురుషుడు తన పెద్దలు చేసిన ధర్మమును విక్రయించే స్థితికి చేరుకున్నందున ఆ పురుషుడే ఏనుగుగా జన్మించెను. అనంత పద్మనాభుడనైన నేను వృద్ధ బ్రాహ్మణ స్వరూపముతో నీకు ప్రత్యక్షం వైతిని. కావున నీవి అనంత వ్రతమును పదునాలుగు సంవత్సరములు ఆచరించితివేని నీకు నక్షత్రస్థానంబు ఇచ్చెదనని వచించి భగవంతుడు అంతర్ధానంబు నొందెను.
పిదప కౌండిన్య మహాముని తన గృహంబునకు వచ్చి భార్యతో జరిగిన వృత్తాంతమునెల్లా చెప్పి పదునాలుగు సంవత్సరములు అనంతవ్రతంబునాచరించి ఇహలోకంబున పుత్రపౌత్రాది సంపదలను అనుభవించి అంత్యకాలమున నక్షత్రమండలము చేరెను. ఓ ధర్మరాజా, ఆ మహత్యంబుడగు కౌండిన్యుండు నేడును నక్షత్రమండలమందు కాలం గడుపుచున్నాడు. మరియు అగస్త్య మహాముని ఈ వ్రతంబాచరించి లోకంబున ప్రసిద్ధి చెందెను. సగర దిలీప, భరత, హరిశ్చంద్ర, జనక మహారాజులు మొదలగు అనేక మంది ఈ వ్రతం బొనర్చి ఇహలోకంబున రాజ్యములను అనుభవించి అంత్యమున స్వర్గము పొందిరి. కావున నీవును ఈ వ్రతమును ఆచరించి ఇహలోకమున సంపదలను అంత్యమున స్వర్గప్రాప్తియు పొందుమని శ్రీకృష్ణుడు ధర్మరాజునకు ఉపదేశించెను. ధర్మరాజు ఆ ఆదేశమును పాటించి అనంతవ్రతమును ఆచరించి తిరిగి రాజ్యమును పొంది తన తమ్ములతోనూ భార్యలతోనూ సర్వసుఖంబులను పొందెను. ఈ వ్రత కథను శాంతంబుగా వినువారు చదివినవారు ఇహలోకంబున అష్టైశ్వర్యంబులను అనుభవించి అంత్యమున ఉత్తమ పదంబును పొందెదరు. అనంత వ్రత కథ పరిసమాప్తః. స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః అని అందరూ అక్షింతలు స్వామివారి పాదాల వద్ద వేసి నమస్కారం చేసుకోవలెను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామినే నమః అని కామెంట్ చేయండి.